హాయ్ హలో అండి, welcome to create nature. ఈరోజు మొలకెత్తిన గింజలతోటి ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ టిఫిన్ కానీ ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని మనము ఉత్తగా తినాలంటే టేస్ట్గా ఉండవు కదండి, పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టపడరు. ఇలా ట్రై చేయండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసి రెండు నిమిషాలు వేడి చేసుకోవాలి. వేడి అయిన తర్వాత అందులోకి ఒకటి ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి మొలకెత్తిన గింజల్ని వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి అందులోకి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసి మరొక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. సర్వ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ ఉంటుంది కదా, ఆ రసం వేసేసుకోవాలి. వేసేసుకొని తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.